హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రైల్వే ప్రయాణికులకు సంబంధించి ఎవరైతే ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో ప్రయాణాలు చేసేవారికి సో కేంద్రం నుంచి రెండు ముఖ్యమైనటువంటి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మొట్టమొదటి వచ్చేసి మనకు టికెట్ పైన 20% అనేది డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. సో కొత్త పథకానికి సంబంధించి ఎవరెవరికి ఈ పథకంలో వర్తిస్తుంది, సో ఏంటి, అదేవిధంగా తెలంగాణ ఇటు దేశవ్యాప్తంగా కావచ్చు, ఇక వైఫైకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఫ్రీగా అయితే పొందవచ్చు అనమాట. సో అవి ఎలా పొందాలి ఏంటన్నది మనం వన్ బై వన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి రైల్వే ప్రయాణికులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. మనకు టికెట్ బుక్ చేసుకుంటే కనుక మనకు 20% డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. అందులో వచ్చేసి సో భారతీయ రైల్వేకి సంబంధించి నిత్యం లక్షలాది మంది ప్రయాణికులు అయితే ప్రయాణిస్తూ ఉంటారు. సో ఇక రద్దీ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పండుగల సందర్భంలో ఇంకా మరింత కాస్త రద్దీ పెరుగుతుంది కాబట్టి సో ఇక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఈ కొత్త స్కీమ్ సంబంధించి చూసుకున్నట్లయితే రౌండ్ ట్రిప్ ప్యాకేజ్ పేరుతో అయితే తీసుకురావడం జరిగింది. సో 20% అనేది మనకు డిస్కౌంట్ అనేది అందిస్తున్నారు అనమాట. సో ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రయాణికులకు టికెట్ బుకింగ్ సమస్య నుండి కొంతవరకు అయితే ఉపశమనం కలిగిస్తుంది. ఎందుకంటే రావడం పోవడం రెండు కూడా ఉండాలన్నమాట. సో మరి ఇందులో కొన్ని కండిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. 2025 ఆగస్టు 14 నుంచి రౌండ్ ట్రిప్ ఏదైతే రౌండ్ ట్రిప్ అనేది ప్యాకేజ్ కొత్త స్కీమ్ ఉంది కదా, అందులో ప్రారంభించబోతున్నారు అనమాట. సో ఇక ఈ మధ్యకాలంలో అంటే 2025 మనకు అక్టోబర్ 13 నుంచి అక్టోబర్ 26 మధ్యకాలానికి సంబంధించి ప్రయాణం కోసం, అలాగే 2025 నవంబర్ 15 నుంచి డిసెంబర్ మధ్య తిరుగు ప్రయాణం చేసే రిటర్న్ టికెట్ల పైన ఇది ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట. ఇరువైపులా ఒకే రకంగా అయితే ఉండాలన్నమాట. సో ఇందుకు అంటే తిరుగు ప్రయాణం చేసేటప్పుడు 20% ఛార్జీలు డిస్కౌంట్ అనేది వస్తుంది కదా, ఇది అన్ని క్లాసులకు స్పెషల్ ట్రైన్లో కూడా వర్తిస్తుంది. కేవలం ఫ్లెక్సీ ఫేర్ సిస్టమ్స్లో నడిచేటువంటి రైళ్లకు మాత్రమే అయితే వర్తించేది. ప్యాకేజ్ కింద బుక్ చేసుకునేటువంటి టికెట్లు ఎటువంటి మార్పులు అయితే చేసుకోవడానికి మనకి వాపస్ అయితే ఇవ్వరు కాబట్టి సో టికెట్ కన్ఫర్మ్ అయ్యే పరిస్థితులు మాత్రమే ఈ ఆఫర్ అనేది వస్తుంది అనమాట. సో మీరు అంటే ఏసీ కోచ్లో వెళ్తే ఏసీ కోచ్కి అయితే ఉంటుంది. అదేవిధంగా పోయేటప్పుడు నాన్ ఏసీలో వెళ్ళి వచ్చేటప్పుడు ఏసీలో వస్తే మాత్రం అయితే ఇది వర్తించదు అనమాట. సో ఇక మనకు ఉచితంగా వైఫైకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇకపైన ప్రయాణికులకు సంబంధించి ఉచిత హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది ఇస్తున్నారనమాట. అది ఎలా పొందాలి ఏంటనేది చూద్దామండి. కేంద్ర ప్రభుత్వం డిజిటల్ ఇండియా పేరుతోనే రైల్వే స్టేషన్లో ఇప్పటికే ఉచిత వైఫైలు అయితే సేవలు భారతదేశం మొత్తం అందిస్తున్నారు. ఇకపైన దాన్ని మరింత వేగవంతంగా పెంచేందుకు సో దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే స్టేషన్లో, సో ఇక్కడ వచ్చేసి తెలంగాణ కావచ్చు, భారతదేశం అన్ని రైల్వే స్టేషన్లో హై స్పీడ్తో కూడినటువంటి ఉచిత వైఫై సౌకర్యాన్ని అయితే అందిస్తుంది. రైల్వే సౌకర్యాలపై రాజ్యసభలో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగిందనమాట. దేశవ్యాప్తంగా దాదాపు 6,115 రైల్వే స్టేషన్లు అత్యంత వేగవంతమైనటువంటి రైల్వేలకు సంబంధించి ఏదైతే హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది ప్రయాణికులు అందుబాటులో ఉంటుందని చెప్పేసి, సో ఇక వైఫైని కనెక్ట్ చేసుకొని ఉచితంగా ఇంటర్నెట్ ప్రయాణికులు అయితే పొందవచ్చు. ఈ వైఫైని వాడుకొని ప్రయాణికులు తమ అవసరమైనటువంటి అన్ని గేమ్స్ కావచ్చు, సాంగ్స్ వంటి డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇక ఆన్లైన్లో వీక్షించవచ్చు. అంతేకాకుండా వైఫై ద్వారా మన ఆఫీస్ పనులు కూడా చేసుకోవచ్చు. అలాగే చాలామందికి వైఫైను ఎలా యూజ్ చేసుకోవాలో తెలియదు కాబట్టి రైల్వే స్టేషన్లో వైఫైని ఎలా కనెక్ట్ చేసుకోవాలనేది ఇక్కడ తెలుసుకుందాం అనమాట. మీ స్మార్ట్ ఫోన్లోకి వెళ్ళి అక్కడ వైఫై మోడ్ అనేది ఆన్ చేసుకోవాలన్నమాట. Wifi railway wire wifi network అనేది కనిపిస్తుంది. దాన్ని అయితే క్లిక్ చేసి నెక్స్ట్ మీ నెంబర్తో రిజిస్టర్ అయితే అవమానం అవుతుంది. అక్కడ మీ ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ ఫోన్కు సంబంధించి ఎంటర్ సంబంధించి మెసేజ్ అనేది ఓటీపీ అనేది వస్తుంది అనమాట. అందులో ఓటీపీ వస్తుంది. మీకు నచ్చిన 6 డిజిట్ ఓటీపీ నెంబర్ అక్కడ ఎంటర్ చేయండి. ఇక వెంటనే మీకు వైఫై కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక ఉచితంగా ఫ్రీగా మనకు ఇంటర్నెట్ అయితే వాడుకోవచ్చు అనమాట.